ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కుబేరుని కానీ ఇలా పూజిస్తే అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు దూరం అయిపోతే అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనకు kuberudu అని చెప్పగానే వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చిన వాడిగానే తెలుసు. వెంకటేశ్వర స్వామి అంతటి వానికి అప్పు ఇచ్చాడంటే దానానికి తక్కువ వాడు కాదని. డబ్బున్న మహారాజుల్ని కుబేరులతో పోలుస్తాం. సిరి సంపదలు నవనిధులకు అధిపతి kuberudu. అథర్వణ వేదం ప్రకారం ఈయన గుహ్యదిపుడు. kuberudu అనగానే అవలక్షణమైన శరీరం కలవాడు అని అర్థము. పేరుకు తగ్గట్లుగానే ఈయన పొట్టిగా పెద్ద కుండ వంటి పొట్టతో, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్లతో ఉంటాడని, ముఖము ఎడమవైపుకు వాలినట్లు ఉంటుందని మాన్ పురాణాల్లో చెప్పబడింది. అలకానగరం కుబేరుడి నివాస స్థలం. విశ్రవునికి భరద్వాజ మహర్షి తన కుమార్తె అయిన దేవవర్ణికిచ్చి వివాహం జరిపించారు. వీరిరువురికి పుట్టినవాడు వైశ్రవణుడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అర్చావతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా తన వివాహానికి అవసరమైన ధనాన్ని ఈయన నుంచే అప్పుగా తీసుకున్నాడు. అలాంటి కుబేరుడి అనుగ్రహం లభిస్తే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుణ్ణి భక్తితో పూజించుకునే వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్య భాగ్యాలు కలుగుతాయని గట్టి విశ్వాసం. మరి కుబేరుని ఎలా పూజిస్తే అదృష్టం వరిస్తుందో తెలుసుకుందాం. ఉదయాన్నే తలంటి స్నానం చేసి రాహుకాలం యమగండాలు లేని సమయంలో పూజను ప్రారంభించాలి. చెక్కతో చేసిన పీటపై పసుపు లేదా ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటి ఆకు, మామిడాకు, తమలపాకులు, ఫలపుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటి పండ్లను సేకరించుకోవాలి. కుబేరుడి ఫోటో ఎదురుగా నెయ్యితో దీపాలు వెలిగించాలి. గణాధిపతిని మొదట విఘ్నాలను తొలగించే గణాధిపతిని ధ్యానించి పంచామృతంతో అభిషేకం చేయాలి. 5 సార్లు ఓం గం గణపతయే నమః అని జపించాలి. ఓం శ్రీ కుబేరాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాలను తులసి నామాలతో 108 సార్లు జపించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీకు అప్పులు బాధలు ఏవైతేనో తీరిపోతే ఖచ్చితంగా ఆధ్యాత్మిక పండుగలు చెప్తున్నారు. ఒక్కసారి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక ఛానల్ మాది నిహారిక ఉయ్యూరి షార్ట్ ఫిల్మ్స్. సో దాన్ని కూడా లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, దాన్ని కూడా ఒకసారి చూసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. Thank you for watching.